జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మీకు ముందుగా తెలియపరిచే రాశి మీనరాశి. ఈ మీనరాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో 1వ తారీఖు గురువారము షష్టమితో మొదలుకొని 15వ తారీఖు గురువారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ 15 దినముల కాలం మధ్యలో ఈ రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులు ఎందు ఈ రాశి కలిగిన యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముఖ్యంగా స్త్రీ పురుషులు ఇరువురులో కూడా ఈ మీనరాశి కలిగినటువంటి వారి మనస్తత్వం కానీ, ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు కానీ, ఈ 15 రోజుల మధ్య కాలంలో చేయవలసినటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, అంటే కుటుంబంలో గత కొంతకాలంగా జరగాల్సినటువంటి కొన్ని శుభ కార్యక్రమాలు, పిల్లల పెళ్ళిళ్ళకి సంబంధించినవి, పిల్లల ఉద్యోగాలకు సంబంధించినవి, పిల్లల యొక్క విదేశ ప్రయాణాలు కానీ, వారి వారి జీవిత స్థితిగతి గురించి ఏదైతే తల్లిదండ్రులు బాధపడుతున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో వాళ్ళకు ఒక శుభవార్త వినటము, అనుకూలంగా మారటము, అలాగే గృహాలు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు, స్థల మార్పిడి, గృహ మార్పిడి జరగాలనుకునేవారు, ఈ తరహా ఒక పెళ్ళి గత కొంతకాలంగా చూసినా ముడిపడకపోవటము, సంబంధం వచ్చేది రాకపోవటము, ఒక శుభ కార్యక్రమానికి సంబంధించి చేయాల్సిన పరిస్థితులు అన్నీ ఉన్నా జరగకపోవటము, ఈ తరహా వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అందులో వీరికి ఈ సమయకాలం చాలా చక్కగా శుభం జరుగుతుందని చెప్పవచ్చు. ఇంతకుముందు పెండింగ్ పడినటువంటి పనులు కూడా ఇప్పుడు అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. ఏదైతే ఉద్యోగానికి సంబంధించిన వ్యవహారాల్లో కూడా కొన్ని పనులు అవుతాయా కాదా అనేటటువంటి పెండింగ్ పడిన పనులు అనుకూలించటము, కోర్టుకు సంబంధించి, కేసుకు సంబంధించి భూ వివాదాలు, బంధుమిత్రులతో ఆస్తిపాస్తులు కాడ, పాలి వాళ్ళ డబ్బులు కాడ ఏదైతే కొన్ని గొడవలు ఉంటాయో ఇవి వీరికి అనుకూలమైనటువంటి తీర్పులు రావటము, అనుకూలంగా మార్పులు రావటము జరుగుతున్నాయి. ఈ నలుగురిలో పంచాయతీలు, గొడవలు, పెద్ద మనుషుల మధ్య తిరిగేటటువంటి కొన్ని సమస్యల వలన ఏవైతే సతమతమవుతూ ఉన్నాయో అవి కూడా వీరికి చాలా చక్కగా అనుకూలించేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో వీరికి వర్తిస్తుందని చెప్పవచ్చు. కనుక వీరేంటంటే ఎక్కువగా ఎదుటివారి మీద మోసం చేయాలి, ఎదుటివారి దగ్గర తీసుకోవాలనుకునేటువంటి గుణతత్వం వీళ్ళు కాదు. కాబట్టి సాత్వికమైనటువంటి మనస్తత్వం, అంటే ఒకరికి మేలు తలపెట్టగలిగేటువంటి గుణం ఉన్నప్పుడు వారికి ఒకప్పుడు జరగని మంచి కార్యము ఈ సమయకాలంలో జరిగేటటువంటి సంకల్పం ఉంటుంది.
జరగాల్సిన పని వీరికి 4 రోజులు వాయిదా పడుతుందే తప్ప జరగాల్సిన కార్యక్రమం జరగకుండా పోదు. ఎందుకంటే ఈ రాశి కలిగినటువంటి వారికి ఉన్న ఒక చక్కటి సంకల్పమే అటువంటిది. కాబట్టి వీరికి నలుగురికి సహాయం చేసేటటువంటి గుణం ఉండటము, ఆ నలుగురికి సహాయపడటం వల్ల సహాయం వీరి చేతుకుండా తిన్నవారే వీరి నెత్తిన చేపెట్టే పరిస్థితులు కూడా అధికమవుతాయి. కాబట్టి ఎక్కువగా వీరు ఎదుటివారితో కలిసి స్నేహాలు కానీ, ఎదుటి వాళ్ళతో కలిసి బిజినెస్లు కానీ, అలాగే వ్యాపారంలో జాయింట్గా పోవటం కానీ, ఇవన్నీ కూడా ఈ సమయకాలం వీరికి పెద్దగా అనుకూలించవు. కాబట్టి ఈ మీనరాశి కలిగిన వారికి ముఖ్యంగా జాయింట్గా చేసేటటువంటి వ్యాపారాలు ఈ సమయకాలంలో దూరంగా ఉండటం మంచిది. ఇక కుటుంబ వ్యవహారాలు అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ రాశి కలిగిన వారి కుటుంబంలో బయటకు చెప్పుకోలేని కొన్ని సమస్యలు, అంటే పిల్లల వలన కొన్ని శుభ కార్యక్రమాలు ఏదైతే పెళ్ళిళ్ళు, వివాహాలు ఇటువంటి కొన్ని పెండింగ్ పడిన పనులు అనుకూలంగా మారతాయో, అదేవిధంగా పిల్లల వలన కూడా కొన్ని బయటకు చెప్పుకోలేని వ్యవహారాలు కూడా ఎదురయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. దాని వలన పిల్లల విషయాల్లో కాస్త జాగ్రత్తగా నడుచుకోవడం కూడా చాలా మంచిది. ఆర్థిక పరిస్థితులైనటువంటి రుణం, ధనము, అప్పులు, రుణ బాధలు తీరేవి, రావాల్సినవి వసూలు చేసుకునేవి, ఈ తరహా సంబంధించిన విషయాలలో మాత్రం చక్కగా అనుకూలించి ఆర్థిక పరిస్థితుల నుంచి పూర్తిగా బయటపడే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిని తొందరపడి ఎదుటివారి మాట విని నిర్ణయాలు తీసుకోవడం కన్నా నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. కాబట్టి ముఖ్యంగా వీరు ఈ రాశి కలిగినటువంటి వారు ఏదైతే ఒక దైవ కార్యక్రమం చేయాలనుకుంటారో స్త్రీలలో కానీ పురుషులలో కానీ, ఈ సమయంలో ఈ ఫిబ్రవరి మాసంలో మీకు ఏదైతే కొన్ని దేవుడు కార్యక్రమాలు పెండింగ్ పడిపోయినటువంటి ముడుపులు కట్టినవి కానీ, దేవుడు ప్రయాణాలు చేయాల్సినవి కానీ, అమ్మవారి జాతరలు చేయాల్సినవి కానీ, ఏదైనా మొక్కుబడులు చెల్లించుకోవాల్సి ఉంటే మాత్రం తప్పకుండా ఈ నెల, ఈ రెండవ నెలలో 9వ తారీఖు అమావాస్య లోపు పూర్తి చేసుకొని రండి. తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం మాత్రం జరుగుతుంది. అదేవిధంగా సమాజంలో కొన్ని గౌరవ మర్యాదలు గతంతో కన్నా ఇప్పుడు పెరుగుదల అయ్యే అవకాశం అధికంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు పూర్తిగా తొలగిపోవటము, ఆరోగ్యానికి సంబంధించినటువంటి గత కొంతకాలంగా ఏదైతే అనారోగ్యంలో ఇబ్బంది పడుతూ లేనిపోయినటువంటి కొన్ని అనారోగ్య సమస్యల వల్ల మెడిసిన్స్ వాడుతూ వాటిని కోలుకోలేక ఇబ్బంది పడుతున్న వ్యవహారాలు ఏదైతే ఏమైతే ఉన్నాయో అవి కూడా ఈ సమయకాలంలో మీకు మంచిగా అనుకూలించే పరిస్థితులు జరుగుతాయి. ఈ రాశి కలిగినటువంటి వారిలో కొన్ని వస్తువులు, వాహనాలు కొనుగోలు చేయాల్సిన పరిస్థితులు, అన్ఎక్స్పెక్టెడ్గా నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి.
ఇకపోతే ఉద్యోగాలకు సంబంధించిన కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు, తర్వాత ఏదైతే గత కొంతకాలంగా వాళ్ళు పై స్థాయికి వెళ్ళాలనుకున్నటువంటి ప్రమోషన్లు ఉన్నాయో ఆ తరహా పనులు, తర్వాత విదేశీ ప్రయాణాలు, ఇవన్నీ కూడా చాలా చక్కగా శుభసూచకంగా ఈ రాశి కలిగిన వారు జరుగుతుందని చెప్పవచ్చు. కొంతమంది శత్రువుల నుంచి సంబంధం లేని వ్యవహారాల్లో వ్యక్తులతో, మొహాపరిచయాలు లేని వ్యక్తులతో గొడవలు అవ్వటము, తమ ఎవరో తెలియనటువంటి వ్యక్తుల నుంచి కూడా కొంతమంది శత్రువులుగా తయారయ్యే పరిస్థితులు జరగటం, కొంత మాట వాగ్వాదంతో కూడా వ్యతిరేకతలు ఏర్పడే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. కాబట్టి పరస్త్రీల స్నేహాలు, పరపురుషులటువంటి స్నేహాలు, వ్యక్తిగత కొన్ని బయటకు చెప్పుకోలేని పరిచయాలు మాత్రం కొంత మిమ్మల్ని ధన ప్రభావంగా నష్టం తీయటము, కొన్ని లేనిపోయిన భయాందోళనకి గురి చేసే పరిస్థితులు ఎదురవుతాయి. ఆ వ్యవహారాల్లో వీలైనంత దూరంగా ఉండటం మంచిది, చాలా జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఈ రాశి కలిగినటువంటి వారు మాత్రం ముఖ్యంగా మీరంటేటువంటి గిట్టని వ్యక్తులు కానీ, మీ మీద గత కొంతకాలంగా చెడు చేయాలనుకున్న వ్యక్తులకు కానీ, ఏదైతే మీ వ్యక్తిగత వ్యవహారాలు ఉన్నాయో వాటి నుంచి మిమ్మల్ని ఏదో ఒక రూపంగా పబ్లిక్లో నావర్త చేయాలనే ప్రయత్నాలు చేస్తారు. అందులో కాస్త మాత్రం అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యమైన అంశం. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్లు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.